దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము కొన్ని సమయాల్లో దిక్కు తోచలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనము ఏమి ఆలోచించాలో, ఎవరిని ఆశ్రయించాలో మనకు తెలియదు. కానీ దిక్కు తోచని పరిస్థితుల్లో ఆలోచన చెప్పు దేవుడు. మనం నిజంగా అయ్యో నాకు ఏ దిక్కు లేదు, నేను ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఉన్నాను, నేను భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను అని అనుకున్నప్పుడు మనం దేవుని ఆశ్రయించినట్లయితే ఇదిగో దిక్కు తోచని పరిస్థితుల్లో మనకి దేవుడు ఆలోచన చెప్పేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మరి మనం దేవుని మనం ఆశ్రయించేటి వారిగా ఉన్నామా? అందుకే కీర్తనకారుడు 16 అధ్యాయం 7 వచనంలో చూస్తే, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. అవును కదండి, మనకి ఆలోచన ఇచ్చేటువంటి వాడు ఆయనే. దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో, ఆ దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో మనుషులందరూ మనల్ని విడిచిపెట్టేయచ్చేమో, మర్చిపోవచ్చేమో, ఎవరు మనల్ని ఆదరించకపోవచ్చేమో, కానీ ఆ దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో మనకి చక్కటి ఆలోచన చెప్పేటువంటి వాడు ప్రభువే మనకి. మనము ఆయన సన్నిధిలోకి వెళ్ళి మనం అడిగినట్లయితే, అయ్యో ప్రభా ఏంటయ్యా నా దిక్కు ఏంటయ్యా, నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల యొక్క పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటయ్యా, మేము దిక్కు తోచనటువంటి స్థితిలో ఉన్నామయ్యా, మాకు ఒక ఆలోచన ఇవ్వండి అయ్యా, మాకు ఇదిగో దేవ మార్గాన్ని సరళం చేయండి ప్రభా అని మనం అడిగినప్పుడు ఆయన తప్పనిసరిగా మనకి ఆలోచన ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. అందుకే కీర్తనలో 20 అధ్యాయం 4 వచనంలో కూడా చూస్తే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. అవును కదండి, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా దేవత దేవుడు ఏం చేస్తున్నాడండి? సఫలపరుస్తున్నాడు. మనకేం కావాలండి? మన ఆలోచన యావత్తును కూడా ఆయన సఫలపరుస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం నిజంగా గనక దేవుణ్ణి గనక ఆశ్రయించినట్లయితే ఆ దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకి సమాధానము ఆయన కలుగు చేసినటువంటి వాడు. మనం అనుకుంటాం కొన్ని పరిస్థితుల్లో మనము బయటికి కూడా రాలేటువంటి స్థితిలో మనం ఉంటాము, బయటికి రాలేము, ఎవరు కూడా చెప్పుకునేటువంటి స్థితిలో ఉంటాం కొన్నిసార్లు. కానీ అటువంటి దిక్కు తోచనటువంటి, ఎవరికి చెప్పుకోలేనటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ ఇరుకైనటువంటి పరిస్థితుల్లో ఇదిగో దేవుడు మనకి ఆలోచన చెప్పేటువంటి గొప్ప దేవుడు. ఈ ఉదయకాల సమయంలో చూడండి, పాత నిబంధనలో చూస్తే తనకు ఆధారమైనటువంటి ఇద్దరు కుమారులు కూడా ఆ యజమానుడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఆమెకు ఆధారం, వెధవరాలైపోయింది, భర్త లేడు, చనిపోయాడు. దేవుని యొక్క సేవ కొరకు అప్పులు చేశాడు. అప్పులు చేసి ఆయన చనిపోయాడు. ఇదిగో తనకు ఆధారమైనటువంటి ఆ ఇద్దరు బిడ్డల్ని, ఇదిగో నాకు డబ్బు కట్టేంత వరకు కూడా వీళ్ళని తీసుకెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో ఉంది ఆమె. నిజంగా ఆమెకి దేవుడు ఒక చక్కటి ఆలోచన ఇచ్చాడండి. మనం అనేకసార్లు విన్నాం ఈ వాక్యాన్ని. చక్కటి ఆలోచన వచ్చింది. ఇదిగో దైవ సేవకుడు ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మా నీ ఇంట్లో ఏముంది అని అడిగినప్పుడు, ఇదిగో నా ఇంట్లో నూనె ఉందన్నప్పుడు, మరి పాత్రలన్నీ కూడా తీసుకొచ్చి అందులో వేయమన్నప్పుడు మరి వాటితోటి ఆమెకి ఏదైనా లోటు వచ్చిందండి? అంటే దిక్కు తోచనటువంటి స్థితిలో మనకి మంచి ఆలోచన ఇచ్చేవాడు ఆయనే. ఆమె గనక నిజంగా ఆలోచన రాకుండా అయ్యో నేను ఎందుకులే వెళ్ళాలి అని అనుకుందా? అదే అప్పులు చేసేసి నేను దేవుని సేవ చేశాడు నా భర్త, వాళ్ళే రావాలి కదా అనుకుందా? లేదు, ఒక చక్కటి ఆలోచన వచ్చింది. అయ్యా ఇదిగో నా ఇద్దరు బిడ్డలు తీసుకెళ్ళిపోతున్నాడు అయ్యా, ఇదిగో దిక్కు తోచనట్టి పరిస్థితిలో నేను ఉన్నాను, నా భర్త దేవుని సేవ కొరకు అప్పులు చేసి చనిపోడయ్యా అన్నప్పుడు ఆ దైవ సేవకుడు, ఆ ప్రవక్త ఒక మంచి ఆలోచన ఇచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం. ఈ దినాన్ని కూడా మనం కూడా దేవుని గనక మనం ఆశ్రయించినట్లయితే దేవుడే మనకి ఒక మంచి ఆలోచన ఇచ్చి మనల్ని నడిపిస్తాడు. ఎటువంటి దిక్కు తోచనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మనము జీవిస్తున్నప్పుడు అట్టి రీతిగానే మనం చూస్తే లూకా సువార్తలో కూడా మనకు కనబడుతుంది. 15వ అధ్యాయములో 18, 19 వచనంలో ఆ చిన్న కుమారుడు కూడా తన తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు మరి అతనికి ఏమని ఆలోచన వచ్చింది? ఆలోచన రావటం ఎంత ప్రాముఖ్యమండి. మంచి ఆలోచన రావటం. అతడు అనుకున్నాడు, బుద్ధి వచ్చింది, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేస్తుని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుటకు యోగ్యుడిని కాను, నన్ను నీ కూలి వారిలో ఒకటిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చిన. ఒక మంచి ఆలోచన వచ్చింది. అతను అనుకోవచ్చు, అయ్యో ఇది నా ఆస్తి కాదు కదా, నా తండ్రి ఆస్తి కదా, నేను తీసుకుని వచ్చి నా తండ్రి వెళ్ళొద్దన్నా సరే నేను వచ్చేసాను, ఇదిగో ఆస్తి అంతా కూడా నేను పాడు చేశాను, నేను మరల నా తండ్రి దగ్గరికి వెళ్తే ఏం బాగుంటుంది, నేను సచ్చినా సరే నేను వెళ్ళను, ఆయన ముఖం చూడను అని కొంతమంది నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
కానీ ఈ చిన్న కుమారుడికి ఒక మంచి ఆలోచన వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులు, అవును కదా, అతని యొక్క తండ్రి ఇంటి దగ్గర పనివారికి అనేక మందికి చక్కటి ఆహారం ఉంది. కానీ పందులు తినేటువంటి పొట్టు తింటానికి కూడా అతనికి లేదు. దిక్కు తోచనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. భయంకరమైనటువంటి ఆకలి దప్పికలతో ఉన్నాడు. భయంకరమైన రోగంతో ఉన్నాడు. ఇది మనం కూడా ఆకలితోట, రోగంతోట, ఆర్థికంగా ఇదిగో ఏ విషయంలో అయినా సరే ఈ లోకంలో పడిపోయి, అయ్యో ప్రభువా నేను లోకంలో పడిపోయి దిక్కు తోచనటువంటి స్థితిలో నేను ఉన్నాను అని అన్నప్పుడు ఇదిగో ఆలోచన చెప్పేటువంటి దేవుడు మనకున్నాడు. ఎందుకంటే యెషయా గారు అన్నారు కదండి, ఆయన ఆలోచన కర్త అండి. ఆయన ఆలోచన కర్త. ఆయన కనుక మనం ఆశ్రయించినట్లయితే, ఆయన యొద్దకు వెళ్ళినట్లయితే, ఇదిగో దిక్కు తోచనటువంటి స్థితిలో ఉన్నాం మేము. మన పరిస్థితుల్ని, మన స్థితిగతుల్ని మార్చేటువంటి గొప్ప దేవుడు. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వారి మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. చూడండి, ఒక మంచి ఆలోచన వచ్చింది, తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఇదిగో అతని తండ్రి అతన్ని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, ఏడ్చాడు. ఎందుకు? ఎవరైతే కనుక తండ్రి యొద్దకి తిరిగి వస్తారో పశ్చాత్తాపడి పాప క్షమాపణ పొందుకొని ఆయన అంత మాత్రం త్రోసిపుచ్చేవాడు కాదు కదండి. ఇదిగో నూతన స్వభావాన్ని, నవీన స్వభావాన్ని ధరించుకున్నాడు. ఒక మంచి ఆలోచన కలిగింది. అయ్యో నా స్నేహితుల దగ్గరికి ఎవరి దగ్గరికన్నా వెళ్దాంలే ఏమని అనుకున్నాడా? లేదు. నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను ఇదిగో నేను నీ కుమారుడు అనిపించుకోవడానికి కూడా నేను యోగ్యత లేనటువంటి వాడిని అని ఒక మంచి ఆలోచన తీసుకుని వెళ్ళాడు. ప్రియా సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో మనం ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాం? అనాలోచితంగా ఆలోచిస్తున్నామా? ఇదిగో అదేవిధంగా యోబు గారు కూడా ఏమన్నారు? ఇదిగో నేను నా కళ్ళతోటి ఒక నిబంధన చేసుకుంటేనే. మంచి ఆలోచన తీసుకున్నాడండి ఆయన, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు యోబు గారు. ఇది మనం ఏమి ఆలోచిస్తున్నామో, దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో మనం నిజంగా ఆలోచన చెప్పేటువంటి దేవుని మనం ఆశ్రయిస్తున్నామా? నేను నా కళ్ళతోటి నేను చూడను, నా కళ్ళతో నేను ఒక నిబంధన చేసుకున్నాను, నేను అప్పుడు నా ఇష్టం వచ్చి నేను చూడను, దేవునికి హేయమైనవి నేను చూడను. ఎంత గొప్ప భాగ్యం అండి. అట్టి రీతిగా మనం కూడా ఉండినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుని యొద్దకు వచ్చినట్లయితే, చూడండి 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఉంది. ఆమె కూడా 12 సంవత్సరాల నుంచి బాధపడుతుంది అనారోగ్యంతో, రక్తస్రావం.
కానీ ఆమెకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి విన్నది, అనుకుంది, ఆలోచన వచ్చింది. ఆయన యొక్క అంగీని ముట్టుకుంటేనే చాలు, నేను రక్షించబడతాను అని అనుకుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నిజంగా మనము కూడా ఒక మంచి ఆలోచన తీసుకొని, ప్రభువా, ఆ రక్తస్రావం గల స్త్రీకి కూడా ఒక మంచి ఆలోచన, నీ అంగీ ముట్టుకుంటే చాలు, నీ సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే, పశ్చాత్తాపడితే, నీకు దగ్గరగా ఉంటే నా జీవితాన్ని, నా కుటుంబాన్ని నువ్వు మారుస్తావయ్యా. ఇదిగో దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో మేము మా కుటుంబం ఉన్నామదయ్యా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిన్ను ఆశ్రయిస్తున్నాం ప్రభా. ఇదిగో మా కోరికలు నువ్వు సఫలపరచు ప్రభా. మా యొక్క కోరికలు నువ్వు సిద్ధింపచేసి ఇదిగో నీ ఆలోచన యావత్తును సఫలపరచు ప్రభా. అవునండి, దేవుని యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మన పట్ల, మన జీవితం పట్ల ఆయన సిద్ధింపచేస్తాడు, ఆయన సఫలపరుస్తాడు. అటువంటి గొప్ప భాగ్యాన్ని కనుక మనం కూడా పొందుకున్నట్లయితే, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో మనం ఏ పరిస్థితులు ఉన్నామో, దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామేమో, దేవుడు మనకి ఒక మంచి ఆలోచన చెప్పి ఆయన మనల్ని ముందుకు నడిపిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో దేవా, అనేక మంది ప్రభా ఈ సమయంలో ప్రభా దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో, దిక్కు తోచనటువంటి స్థితిలో ప్రభా, ఇదిగో దేవా వారు జీవిస్తున్నారు ప్రభా. ఆలోచన చెప్పేటువంటి దేవుడు నీవే కదా ప్రభా మా అందరికీ. ఒకవేళ ప్రభా మేము దిక్కు తోచనటువంటి భయంకరటువంటి ప్రభా, ఇదిగో తండ్రి ఆ స్థితిలో మేము ఉండినట్లయితే, ఇదిగో దేవా వెధవరాలకి నా తండ్రి ప్రభా ఆధారమైనటువంటి ఇద్దరు బిడ్డలు తీసుకెళ్ళిపోతున్నప్పుడు నీ ప్రవక్తను ఆశ్రయించిందయ్యా. ఒక మంచి ఆలోచన వచ్చింది. రక్తస్రావం గల స్త్రీకి ఒక మంచి ఆలోచన వచ్చిందయ్యా. నీ అంగీని ముట్టుకుంటే చాలనుకుంది. ఇదిగో దేవా పరిశుద్ధాత్మ తండ్రి, ఆ చిన్న కుమారుడు కూడా, తప్పిపోయిన కుమారుడు కూడా ప్రభువా నా తండ్రి ఇంటికి ఒక పనివాడిగా వెళ్తే సరిపోతుంది అని ఒక మంచి ఆలోచన కలిగి మార్పు చెంది ఇదిగో దేవునికి దగ్గరయ్యాడు. మేము కూడా ప్రభా అట్టి రీతిగానే ఒక మంచి ఆలోచన మేము కూడా ప్రభా ఇదిగో తండ్రి మేము తీసుకొని నీ దగ్గరికి వచ్చి మేము నిన్ను ఆశ్రయించినట్లయితే మాకు ప్రభా, మేము అనాలోచితంగా ఆలోచించినట్లయితే మాకు మంచి ఆలోచనలతో ప్రభా మమ్మల్ని నింపి మమ్మల్ని నడిపించి నీ నాలుగు మహిమకరమని జీవింపచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.